హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే మేము అనంతగిరి హిల్స్కి అయితే వెళ్తున్నాం. ఇంకా టిఫిన్ చేసేసి స్టార్ట్ అయిపోతాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే గుడిలోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ స్వయంభుగా వెలిసారంట శ్రీ పద్మనాభ స్వామి. మేమైతే దర్శనం చేసేసుకున్నాము. దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చున్నాం అందరం.
నాకు పది పులిహోర ఐదు లడ్డు.
ఇక్కడైతే పులిహోర లడ్డు అయితే తీసుకుంటున్నారు.
రెండు చేతులు.
నేను రెండు తీసుకో మళ్ళీ పడిపోతే.
ఇంకా ఇక్కడ కోనేరు ఉందండి, అక్కడ చూసేసి ఇక్కడైతే చాలా బాగుందండి. రిటర్న్ అయితే వెళ్తున్నామండి పైకి. ఇంకా అందరూ వెళ్ళిపోతున్నాం.
గోడ.
అనంతగిరి హిల్స్కి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా తను వచ్చేసి మా ఆడపడుచు, తను మా కోడలు మహన్విత. హాయ్ చెప్పమంటే చెప్పట్లేదండి. ఇంకా లొకేషన్ అయితే చాలా బాగుందండి ఇక్కడ. సూపర్ వెదర్ అక్కడ, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇది మనకి అనంతగిరి హిల్స్ నుండి టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. చాలా బాగుందండి ఇక్కడ టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్ కూడా.
మీరు అనంతగిరి హిల్స్ వచ్చినప్పుడు కంపల్సరీ ఈ టెంపుల్కి మాత్రం విజిట్ అవ్వండి. చాలా బాగుంది. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి కోనేరు ఉందండి, చూద్దాం పదండి. ఇదేనండి కోనేరు. చూడండి, ఇక్కడ మనకి కనిపిస్తుంది కదండి, ఇక్కడ నంది. ఆ నంది నోట్ల నుండి అయితే వాటర్ ఎప్పుడూ వస్తూనే ఉంటాయంట, ఆగకుండా. ఇదిగోండి చూడండి, ఇలా వాటర్ ఎప్పుడూ వస్తాయంట. చాలా అద్భుతం కదండి. పక్కనే ఇక్కడ కూడా ఇంకొకటి ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.